శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురు గీతల నుండి ఈవేళ మనం రెండవ అధ్యాయంలో డెబ్బై తొమ్మిదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. గుకారంచ గుణాతీతం రుకారం రూపవర్జితం గుణాతీతం అరూపం చ యో దద్యాత్స గురుస్మృతః. ఓ పార్వతీ, గూవర్ణమునకు నిర్గుణ స్వరూపమును, రూవర్ణమునకు కేవల నిరాకారమును కనుక నిర్గుణమును నిరాకారమునకు పరమాత్మ స్వరూపమును ఉపదేశించడి గురుడే గురువని చెప్పబడుతున్నాడు. మనకు డెబ్భై ఎనిమిదవ శ్లోకములో చూశాం, గురువుని రూపముతో చూడడానికి వీలు లేదు అని. గురువుని తనలోనే ఉన్నటువంటి గురువుని తాను తెలుసుకునేటప్పటికీ తాను లేకపోతాడు, ఉన్నవాడు ఉండనే ఉంటాడు. ఈ యొక్క డెబ్బై తొమ్మిదవ శ్లోకములో గుకారంచ గుణాతీతం, గురుడికి వర్ణము లేదు, గురుడికి గుణము లేదు. అటువంటి గురుడు మరి ఎటువంటి మార్గాన్ని మనకు తెలియచేస్తాడు? ఈ యొక్క దైవానికి రూపము, గుణము, వర్ణము లేదు అని అటువంటి బయలును కనుగొన్నటువంటి గురుడు, గురు సంజ్ఞ సంజ్ఞ ద్వారా నిజము తెలుసుకున్నటువంటి గురుడు శిష్యునికి మళ్ళీ ఎటువంటి దైవాన్ని చూపెడతాడు? గుణములతో ఉన్నటువంటి దైవాన్ని చూపెడతాడా? రూపములతో ఉన్నటువంటి దైవాన్ని చూపెడతాడా? అంటే గుణములతో రూపములతో ఉన్నటువంటి దైవాన్ని చూపెట్టేటువంటి వాడు గురుడు కాదు అంటూ ఉన్నాడు ఇక్కడ.
గుణములతో, రూపములతో, ఆవరణలతో ఉన్నటువంటి దైవాన్ని చూపెట్టేటువంటి వాడు నిజగురుడు కాదు. మరి నిజగురువు ఎట్లంటే వాడు రూప గుణములను మీరినటువంటి దైవాన్ని చూపెట్టేటువంటి వాడు. ఈ సృష్టి పుట్టకముందు, ఈ సృష్టి ఉన్నప్పుడు, సృష్టి ప్రళయకాలములో లయమైనప్పుడు శాశ్వతముగా సనాతనముగా స్వతః సిద్ధమై ఉన్నటువంటి నిజ దైవాన్ని చూపెట్టేటువంటి వాడే గురుడు. అంతేకాని గుణములతో, వర్ణములతో, గుణవర్ణములతో కూడినటువంటి దైవాన్ని చూపెట్టే అటువంటి వాడు గురుడు కాదు అని ఇక్కడ తెలియబడుతూ ఉంది. అట్లాంటి గురుడు ఎవరికి దొరకతారో వారికి జన్మరహితమవుతుంది, భ్రాంతి రహితమవుతుంది. ఇహములో ఉంటూ తాను ఏమీ కాక ఎప్పుడు కూడా గురువు యొక్క సంజ్ఞ ప్రకారం జీవన విధానాన్ని గడుపుతూ ఉంటాడు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.